Tirupati municipal corporation deputy mayor ఎన్నికలలో కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. విజయం మీదా మాదా అనే ఉత్కంఠగా సాగిన ఈ పోరులో చివరకు తిరుపతి డిప్యూటీ మేయర్ పోస్టును కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది. నగర డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థినే గెలుపు వరించింది. డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు కూటమి అభ్యర్థి ఆర్సీ మునికృష్ణ. కూటమి అభ్యర్థి ఆర్సీ మునికృష్ణకు మద్దతుగా ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు చేతులెత్తారు. మరోవైపు ఎలాగైనా తిరిగి ఆ స్థానాన్ని నిలబెట్టుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విశ్వ ప్రయత్నాలు చేశారు. అయినా ఓటమి చవిచూడాల్సి వచ్చింది. వైసీపీ అభ్యర్థి లడ్డూ భాస్కర్ రెడ్డికి ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు మద్దతు పలికారు. దీంతో కూటమి అభ్యర్థి ఆర్సీ మునికృష్ణ విజయం సాధించినట్లు అధికారులు ప్రకటించారు.
పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున నేను తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ డిప్యూటీ మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. నాకు ఇరవై ఆరు మద్దతు మద్దతు పలికారు. ఈరోజు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ప్రశాంతత, తిరుపతి ప్రశాంతత అని మాట్లాడుతున్నారు. మా మంత్రిని దూషిస్తావు, ఎమ్మెల్యేని సూచిస్తావు, నీ గురించి మాట్లాడితే నిన్న మాజీ ఎమ్మెల్యే ముబ్బు దేవనారాయణ రెడ్డి, ముబ్బరామరెడ్డి కొడుకు మాజీ ఎమ్మెల్యే దేవనారాయణ రెడ్డి ఇంటికి దాడికి పోతావు రాత్రుల్లో. నీకు పద్ధతి ఇది? తిరుపతిలో నువ్వు చేసే పనే ఇది? ఎవరిని పడితే నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతూ నువ్వు నీతిగా చేసావా తిరుపతిలో? ప్రశాంతత నువ్వు మాట్లాడతావు తిరుపతిలో గురించి. నీ నీది ఇక్కడ ఇంకా ఒప్పుకోరు ప్రజలు, నీ అరాచకాన్ని ఇక్కడ ఒప్పుకోరు, తరివేస్తారు. ఇంకా ఇంకైనా రాజకీయం మీరు వదిలేయండి. నేను ఒకడే గెలిచా, ఈరోజు డిప్యూటీ మేయర్ అయ్యా. నీ చేసిన అరాచకాన్ని తట్టుకోలేక నీ కార్పొరేటర్ నాకు ఇరవై ఐదు మంది నాకు మద్దతు పలికారు. ఇది గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఎవరిని పడితే ఎవరిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వీడు ఒప్పుకోరు. కూటమి నాయకులు అందరం కూడా కలిసి బుద్ధి చెప్తామని కూడా అతనికి హెచ్చరిస్తున్నామండి.
నిన్ననే చెప్పాం, ఖచ్చితంగా రేపు గెలుస్తామని నిన్న చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఈరోజు మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణ గారు అత్యధిక మెజారిటీతో, కార్పొరేటర్ల మెజారిటీతో ఇరవై ఆరు మందితో గెలుపొందడం జరిగింది. వాళ్లకు ఇరవై ఒక్క ఓటే వచ్చింది. వాళ్ళు మాట్లాడేది, వాళ్ళు చెప్పేది అన్నీ అబద్ధాలే. Ex ex-M L A Y S R Congress party Bhumana Karunakar Reddy మూడు రోజులుగా దెయ్యాలు వేదాంతాలు వల్లించిన విధంగా దీర్ఘాలు దీర్ఘాలు తీసి ప్రజలను, తిరుపతి ప్రజలను విసిగి వేచారే విధంగా నీచాతి నికృష్టుడు, నీచాతి దుర్మార్గుడు, మూర్ఖుడు. అటువంటి మూర్ఖుడు ఎన్నో అబద్ధాలు చెప్పాడు. ఆయన పుట్టుకతోనే అబద్ధాలతో పుట్టాడు. ఆయన ఉండేంతవరకు కూడా అబద్ధాలే మాట్లాడతాడు. ఆయన అబద్ధాలు, ఆయన చేష్టలు తిరుపతి ప్రజలు నమ్మరు. ఆయన నన్ను ఇప్పుడు జరిగిన రెండుసార్లు ఎమ్మెల్యే అయినా కూడా నీతి నిజాయితీగా గెలవలేదు. కొడుకు కూడా నీతి నిజాయితీగా కార్పొరేటర్గా గెలవలేదు.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు February fourth, as all of you are aware, అందరికీ తెలుసు, నిన్న Tirupati municipal corporation deputy mayor ఎలక్షన్లో స్పెషల్ మీటింగ్లో వాయిదా పడింది, కోరం ఫుల్ఫిల్ లేను కాబట్టి. కానీ ఈరోజు out of fifty members allowed to vote, నలభై ఎనిమిది ఫార్టీ ఎయిట్ మెంబర్స్ వచ్చారు. అండ్ Y S R C P candidate Shri T Bhaskar Reddy గారికి ట్వంటీ వన్ ఓట్స్ పడింది. T D P candidate Shri R C Munikrishna గారికి ట్వంటీ సిక్స్ ఓట్ పడింది. So out of this forty eight members, this is the total situation, and hence deputy mayor post of Tirupati Municipal Corporation ఈరోజు ఫిల్ అయింది. అది కాకుండా I want to thank all the media persons, police personnel, all the officials involved in this exercise and all the members, corporators, everyone also, so that ఇది అంత పీస్ఫుల్గా జరిగింది.